హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. భార్య అలా చేయడం క్రూరత్వం కిందే వస్తుందంటూ హైకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ముఖ్యంగా భార్యాభర్తలకు సంబంధించి ఈ మధ్య కాలంలో అయితే కనుక కేసులు ఎక్కువ అవుతున్నాయి. సో కోర్టులు కూడా ఎప్పటికప్పుడు తీర్పులు అయితే కనుక కొత్త రకంగా ఇస్తూనే వస్తున్నాయి. అంటే పరిస్థితుల దృష్ట్యా కొన్ని కొన్ని సార్లు అయితే కోర్టు తీర్పులు ఇస్తూ ఉన్నాయి. ప్రస్తుతం చూస్తే భార్య ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించడం కానీ, లేదా మతం మారాలని ఒత్తిడి చేయడం కానీ ఇలాంటివి ఏవైనా చేస్తే అది క్రూరత్వం కిందకే వస్తుందని చెప్పేసి ఛత్తీస్గఢ్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఇలాంటి ప్రవర్తన విడాకులకు బలమైన కారణంగా నిలుస్తుందంటూ స్పష్టం చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే ఛత్తీస్గఢ్లోని బలోద్ జిల్లాకు చెందినటువంటి ఓ వ్యక్తికి ఫ్యామిలీ కోర్టు మంజూరు చేసిన విడాకులను సమర్థిస్తూ ఉన్నత న్యాయస్థానం కూడా తీర్పునిచ్చింది. ఈ దంపతులకు రెండు వేల పద్దెనిమిదిలో వివాహం అవగా పెళ్ళైన కొంతకాలానికే భార్య అయితే వేధింపులు మొదలుపెట్టింది. కత్తితో పొడుచుకోవడం, పాయిజన్ తాగడం, కిరోసిన్ పోసుకొని నిప్పంటించుకోవడం లాంటి ప్రయత్నాలు చేసిందని, తాను చస్తూ బతకాల్సి వస్తుందంటూ భర్త రెండు వేల పంతొమ్మిదిలో అంటే పెళ్ళైన సంవత్సరానికే కోర్టులో ఫిర్యాదు అయితే అని పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఫ్యామిలీ కోర్టు విడాకులను మంజూరు చేయగా హైకోర్టు సైతం ఈ కేసునైతే సమర్థించింది. క్రూరత్వం అంటే కేవలం అంటే ఈ తీర్పుని ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పుని అయితే కనుక సమర్థించింది. క్రూరత్వం అంటే కేవలం శారీరక హింస మాత్రమే కాదని భాగస్వామి మనసులో భయాన్ని కలిగించే ప్రవర్తన కూడా దాని కిందకే వస్తుందంటూ కోర్టు అభిప్రాయపడింది. ఆత్మహత్య బెదిరింపుల కారణంగానే భార్యను పుట్టింట్లో వదిలిపెట్టినట్లు భర్త విచారణలో అంగీకరించిన విషయాన్ని కూడా ధర్మాసనం పరిగణలోకి తీసుకుంది. ఏమో ఎట్లా ఇలా బెదిరిస్తూ ఉంటే కనుక ఒకవేళ వర్క్ చేసుకుని భర్త ఏదైనా కూడా ఇంటి దగ్గర ఏం జరుగుతుందో ఎప్పుడు ఏం జరుగుతుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు కదా. సో ఇది కూడా ఒక రకమైన క్రూరత్వం కిందే వస్తుందని చెప్పేసి వీళ్ళకైతే విడాకులు మంజూరు చేయడం జరిగింది.